నన్ను అడిగితే హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ షాపింగే బెటర్ అని చెప్తా. అదంతా ఎందుకు చెప్తున్నానంటే వీడియో ఎండింగ్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ జ్యూస్ సెంటర్ అయితే ఇదైతే ఎల్బీ నగర్లో ఉంటుంది. ఇక్కడ జ్యూసెస్ అయితే చాలా బాగుంటాయి. ఆల్మోస్ట్ నేను వచ్చి హైదరాబాద్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ఆ ట్వెల్వ్ ఇయర్స్ నుండి చూస్తున్నా. సీజన్తో అసలు అవసరమే లేదు, ఏ సీజన్లో అయినా ఇక్కడ ఫుల్గా జనాలు ఉంటారు. ఇంకా మేమైతే లెమన్ స్వీట్ అండ్ సాల్ట్ తీసుకొని తాగేసి షాపింగ్కి అయితే బయలుదేరాము. నేను ఆల్మోస్ట్ చాలాసార్లు ట్రై చేసిన ఇన్విజిబుల్ చైన్ కోసం అని చెప్పేసి. నేనేమనుకున్నా బయట అయితే ఇంకా కొంచెం తక్కువకు దొరుకుతుందేమో అనుకున్నా. కాకపోతే రియల్గా అసలు ఆన్లైన్లో హండ్రెడ్ పర్సెంట్ బెటర్. అసలు నాకు రేపటికైతే ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఆన్లైన్లో షాపింగ్ చేసుకోలేను, కా బయట తీసుకోకుండా ఉండలేను. నాకు రేపు కంపల్సరీ కావాలి, అందుకే ఇంకా తప్పదన్నట్లు తీసుకోవాల్సి వచ్చింది. కాకపోతే నేనైతే మీకు సజెస్ట్ చేస్తా, ఆన్లైన్ షాపింగ్ చాలా అంటే చాలా బెటర్ అని చెప్పేసి. అనవసరంగా తీసుకోకుండా wait చేసిన అనిపిస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.